నెల్లూరు జిల్లా గూడూరు మండలం ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మంజూరైన చెక్కులను గూడూరులోని తన క్యాంపు కార్యాలయంలో శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పేదలు అనారోగ్యంతో బాధపడుతున్న కుటుంబాలకు ముఖ్యమంత్రి సహాయ నిధి పెద్ద భరోసాగా నిలుస్తుందని తెలిపారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సహాయం అందేలా కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున స్థానిక నాయకులు, కార్యకర్తలు, లబ్ధిదారులు పాల్గొని ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు తెలిపారు. ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలు పూర్తిగా వినియోగించుకోవాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
చంద్రబాబు నాయుడు నాయకత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వం లోకేష్ బాబు గారి నాయకత్వం లోకేష్ బాబు గారి నాయకత్వం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, గారి నాయకత్వం జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, శ్రీరంగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, వర్ధిల్లాలి.
చంద్రబాబు నాయుడు గారు 52 మందికి దాదాపు 39,41,797 రూపాయలు ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ ఇక్కడ మనం మా నాయకుల సమక్షంలో మీ అందరూ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. ఇప్పుడే చెప్తున్నాడు మా పురుషయ్య కానీ మా నాయకులు కానీ, గతంలో సీఎం రిలీఫ్ ఫండ్ అనేది లేదు. అట్లాగే గతంలో ఎవరన్నా ఇంటి పెద్ద చనిపోతే 2 లక్షలు ఇచ్చేవాడు చంద్రబాబు గవర్నమెంట్, చంద్రన్న బీమా అని. గత 5 సంవత్సరాల్లో ఒక్కరికి కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. అంటే మీకు చెప్పాల్సిన బాధ్యత నాది కాబట్టి చెప్తున్నా, మీకు తెలుసుకోవాలా. ఏదో ఇచ్చాములే వచ్చేసాములే, డబ్బులు ఇచ్చేసారులే మనం వెళ్ళిపోదాం ఇంక మర్చిపోదాం అనుకుంటే ఇంకా అంతకన్నా ఇంకోటి ఉండదు. ఎందుకంటే పేదల పట్ల, పేద ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపి వాళ్ళు ఎంత ఖర్చు పెట్టారో హాస్పిటల్లో దాంట్లో సగభాగం ఇస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారిని మీరు దీవించాల్సిన అవసరం ఉంది. అట్లా లేకుండా మీరు ఏదో తీసేసుకుని మీరు వెళ్ళిపోయి మేమే మాది మాదే అంటే ఇంకెవరు భవిష్యత్తులో మీకు సహాయం చేయరు. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో మీలో ఉన్న ముక్కల భాగం మంది ఆ రోజు ఆ పార్టీ కోటేసిన వాళ్ళే. కానీ 5 సంవత్సరాల్లో పేదవాడికి ఏమైనా ఒరిగిందా అది చెప్పండి. మీ గ్రామాల్లో ఎక్కడ ఒక పేదవాడికి బాగలేకపోతే ఎప్పుడైనా డబ్బులు ఏమైనా గవర్నమెంట్ ఇచ్చిందా? కుటుంబ పెద్ద చనిపోతే 2 లక్షల రూపాయలు ఆ రోజు ఇచ్చిందా? లేదు. చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈరోజు ఆంధ్ర రాష్ట్రం బ్రహ్మాండంగా పేదల పట్ల, సంక్షేమం పట్ల ప్రథమ ప్రయారిటీని తీసుకుని ఈరోజు చేస్తున్న విషయాన్ని కూడా మీ అందరూ కూడా నేను గుర్తు చేస్తున్నా. నేను ప్రతి మీటింగ్లో నేను చెప్తూ ఉన్నా, అయ్యా ఎవరన్నా మీరు అక్కడ లోకల్లో మీ కానీ రిజెక్ట్ చేస్తే పార్టీ ఆఫీస్ తీసుకురండి. ఎందుకంటే నాకు అందరూ ఓట్లేస్తే నేను గెలిచా, ఏ కొంతమంది ఓట్లేస్తే నేను గెలవలా. పేదవాళ్ళు 80% ఓట్లు వేస్తే నేను గెలిచా. కాబట్టి పేదవాళ్ళు తెలియజేస్తున్నా, గొప్పవాళ్ళకు కాదు. ఎక్కడైనా మీకు ఇబ్బంది జరిగితే నేరుగా పార్టీ ఆఫీస్ రండి. సీఎం రిలీఫ్ అని మా వాళ్ళు ఉంటారు ఇక్కడ, మా మళ్ళీ ప్రసన్న వాళ్ళు శ్యామ్ ఉంటారు, చూసి మీకు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తాం. అంతేగాని ఆడ మా వాళ్ళ పడలేదు కాబట్టి మీకు ఇవ్వకుండా పోనా ఇది జరగదని చెప్పి నేను మళ్ళీ కూడా మీకు తెలియజేస్తున్నా. ఎందువల్లంటే ఇది ఆరోగ్యం బాగలేక డబ్బులు లేకనే మీరు సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టారు, అంతే తప్ప ఇంకో దాని కోసం కాదు కదా. కాబట్టి పేదవాళ్ళ ఆరోగ్య విషయంలో నాయకులందరూ కూడా చొరవ చూపి వాళ్ళు సహాయం చేస్తే మనకి మన కుటుంబానికి మంచిదనే సిద్ధాంతం నమ్మినాను నేను. కాబట్టి ఎవరు వచ్చినా పార్టీలకు అతీతంగా సీఎం రిలీఫ్ ఫండ్లు తీసుకొచ్చి ఇస్తానని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. ఎందువల్లంటే ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ కూడా పేదవాళ్ళ విషయంలో మేమైతే నెలకి 2-3 సార్లు వస్తున్నాం చెక్కుల్ని. ఒక నెలకి 2-3 సార్లు, ఒకసారి 20, ఒకసారి 30, ఒకసారి 15, ఎప్పుడు వచ్చిన చెక్కులు అప్పుడు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం మేము. ఎందుకంటే మీకు ఎన్ని బాధలు ఉంటాయో అప్పు తెచ్చి హాస్పిటల్లో చూపించుకుంటారు, వడ్డీలు అయిపోతుంటాయి, కానీ పేదవాళ్ళు ఏం చేస్తారు? కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మీకు సహాయం చేద్దామని, అంటే కొంత సహాయం చేద్దామని ఒక మంచి పథకాన్ని ఈ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఈ కాన్స్టిట్యున్సీలో ఈ రాష్ట్రంలో ఇస్తున్న విషయాన్ని కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా. గూడూరులోనే దాదాపు 4 కోట్ల చిల్లర ఇచ్చాడంటే ఇక మొత్తం మీద 175 నియోజకవర్గాల్లో ఎన్ని కోట్లు ఇచ్చుంటాడో ఒకసారి అర్థం చేసుకోమని చెప్పి మీ అందరికీ కూడా నేను ఒకసారి తెలియజేస్తున్నా. ఎందువల్లంటే ఎవరు చేయరు ఇట్లా, ఏ ముఖ్యమంత్రి చేయరు. చూసారా మీరు? ఏ ముఖ్యమంత్రి చూసారా ఈ విధంగా చేసేట ముఖ్యమంత్రి? కాబట్టి చేసిన వాళ్ళని మర్చిపోవద్దని చెప్పి మీకు అందరికీ నేను తెలియజేస్తున్నా. ఇక్కడ ఎవరో సునీల్ కుమార్ చెప్తే ఇచ్చే కాదు, ఆయన ఆ కార్యక్రమం పెట్టాడు కాబట్టి మనం పంపిస్తున్నాం అప్లికేషన్లు, అంతేకాదు నా గొప్ప కాదు ఇది, ఇది చంద్రబాబు నాయుడు గారు గొప్ప, ఆయన రుణపడాలి మనం, మాకు కాదు. నేను మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నా, ఎమ్మెల్యేకి రుణపడాల్సిన అవసరం లేదు, మీరు రుణపడాల్సింది నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, పైన మోడీ గారికి అని చెప్పి నేను మళ్ళీ మీకు తెలియజేస్తున్నా. కాబట్టి పేదవాళ్ళ విషయంలో ఈ ఆఫీస్ తలుపులు ఎప్పుడూ తెరుసుంటాయి. డైరెక్ట్గా వచ్చి మాట్లాడి మీరు ఏం కావాలో చెప్తే ఖచ్చితంగా చేస్తాం, దాంట్లోనే రెండో మాట అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈరోజు ఎక్కడికి వెళ్ళినా యాక్సిడెంట్ విపరీతంగా జరిగిపోతున్నాయి. యాక్సిడెంట్లో కాలు పోగొట్టుకున్న వాళ్ళు, చేయి పోగొట్టుకున్న వాళ్ళు, చనిపోయే వాళ్ళు ఎక్కువ.
కవర్ వేయించాలి బాస్, లైటింగ్ సరిగా ఇదిగా ఉంది.
ఈ గతంలో మన తిరుపతి జిల్లాలో ఉన్నప్పుడు స్టేట్లోనే ఎక్కువ యాక్సిడెంట్ జరిగాయి మన తిరుపతి జిల్లాలో.
అవసరమైతే దించేయండి, లేకపోతే ఎక్కడ బయట పెట్టేసి.
ఇప్పుడు మళ్ళీ ఎస్పీ గారు అన్నీ కూడా కంట్రోల్ చేసి ఇప్పుడు ఇబ్బంది లేకుండా మరీ అంత విచ్చలవిడిగా లేకుండా కూడా ఉన్నారు. దానికి కారణం ఏంటంటే యువత, మీరు తాగేసి హెల్మెట్ వేసుకోకుండా ట్రిపుల్స్ పోతా పడితే మీ కాలు వచ్చి ఇరిగిపోతే మీ పరిస్థితి ఆలోచించుకోండి ఒకసారి. మీరు బజార్లో అరుపుకుంటా ఏళ్ళు కొట్టుకుంటా పెద్ద పెద్ద అరుపులు వస్తే ఎవరో ఒకరు గుద్దితే మీ పరిస్థితిని ఒకసారి ఆలోచించుకోమని చెప్పి యువతకు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఇక్కడ గతంలో ఈ యొక్క బంగారు డ్రగ్స్ చాలా ఉండేటువంటి కార్యక్రమం ఇప్పుడు చాలా వరకు పోలీసు వారి సహాయ సహకారంతో అవన్నీ కూడా ఆపేటువంటి కార్యక్రమం జరిగిందని చెప్పి కూడా మేము ఎందుకంటే గర్వంగా చెప్తున్నాం, ఎందుకంటే గతంలో ఆ పరిస్థితి లేదు. ఎక్కడ దూరంగా ఒక ఇల్లు ఉంటే ఆ ఇంట్లో మొత్తం చేరతారు గ్యాంగ్ గ్యాంగ్. ఈరోజు ఆ పరిస్థితి లేదు. అట్లాగే మన ఎస్పీ గారు మన రౌడీ షీటర్స్ అంతా కూడా వీధిలో తిప్పారు, గూడూరులో కూడా తిప్పని చెప్పి అడిగాను నేను. ఖచ్చితంగా తిప్పాల్సింది నేను, దాంట్లో రెండో మాట్లాడని చెప్పాను. సరే మాట్లాడదాం ఎమ్మెల్యే గారు మీతో అని చెప్పింది. ఎందుకంటే రౌడీలు గూండాలు కుదరదు, అట్లా వాళ్ళు ఉంటే వృద్ధాగా మన బిడ్డల ప్రాణాలు, అలాగే మన తోటిగా నివసిస్తున్నటువంటి వాళ్ళ ప్రాణాలు పోయేటువంటి కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి అర్థం చేసుకోండి, ఈ గవర్నమెంట్ ఏ విధంగా పనిచేస్తుందో మీ అందరికీ అర్థం కావాలి. ఈరోజు చెప్పిన విధంగా సూపర్ 6 పథకాలని అన్ని ఇంప్లిమెంట్ చేశాం. చెప్పాం, ఎంతమంది బిడ్డలు చదువుతుంటే అన్ని 11,000 రూపాయలు మీ అకౌంట్లో వేస్తామని బాబు గారు చెప్పారు, వేసాం. రైతుల ఖాతాలో సంవత్సరానికి 20,000 రూపాయలు వేస్తా అన్నాం, వేసాం. అలాగే ఆటో నడిపే వాళ్ళకి 15,000 రూపాయలు ఇస్తామన్నాం, ఇచ్చాం. అట్లాగే గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తామని చెప్పాం, ఇచ్చాం. ఎందుకు చెప్తున్నా అంటే ఎన్ని చెప్పాం, చేస్తూ ఉన్నాం. దాదాపు 15,000 చిల్లర టీచర్ ఉద్యోగాలని ఫిలప్ చేస్తా ఉన్నాడు లోకేష్ బాబు గారు. లోకేష్ బాబు గారు ఫిలప్ చేసి చూపించారు. దాదాపు 5,000 చిల్లర ఉద్యోగాలు, పోలీసు ఉద్యోగాలని మనం మన గవర్నమెంట్లో ఫిలప్ చేసామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. అట్లాగే ప్రైవేటు ఉన్నటువంటి ఈ ఫ్యాక్టరీల్లో గూడూరు కాన్స్టిట్యూన్సీకి సంబంధించి చాలా మందికి ఉద్యోగాలు ఇచ్చాం. ఉద్యోగం కావాలని అడుగుతారు, వచ్చి ఇచ్చిన తర్వాత మళ్ళీ కనిపించరు, అది తప్పు, మంచి పద్ధతి కాదు. కనిపిస్తే కదా మాకు కూడా సాటిస్ఫాక్షన్ ఇచ్చారని కనిపించరు, వాళ్ళు పని చేస్తుంటారు. ఏమయ్యా అంటే అన్న నేను అప్పుడు వచ్చాను, నా మీరు కనబడలేదు అంటారు, అది తప్పు అంటుండా. ఇప్పించింది ఎవరు? చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాబట్టి లోకేష్ బాబు గారు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తారని చెప్పారు కాబట్టి మీకు అవకాశాలు కల్పిస్తున్నాం మేము కూడా. కాబట్టి మీరు అది గుర్తుపెట్టుకోవాలా, ఏ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఉద్యోగం వచ్చింది, మనకి ఎవరు ఉన్నప్పుడు ఉద్యోగం వచ్చింది అనేది మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. అంతేగా వెళ్ళిపోతే మళ్ళీ మాకు చేయాలని ఇంట్రెస్ట్ ఉండదు. మళ్ళీ నేను చెప్పిన వాళ్ళు పాపం చాలామంది చేసుకున్నారు ఈ సంబంధించిన ఫ్యాక్టరీలో, ఎవరు ఒక్కరు వచ్చి కూడా చెప్పిన వాళ్ళు. నిన్న అపాచీలో ఒక 10 మంది కావాలంటే పంపించా, దాంట్లో 7 మందికి ఉద్యోగాలు ఇచ్చారు. వాళ్ళు ఎవరో కూడా తెలియదు, ఎక్కడ ఉన్నారో కూడా తెలియదు నాకు. అంటే అట్టుంటుంది నాయకులు కూడా తెలియజేస్తున్నాం మీకు అందరూ కూడా, వేదిక మీద నాయకులు మీరు రికమెండ్ చేసి ఉద్యోగం ఇచ్చేంత మీ పేరు చెప్పుకోవడం కాదు, చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్పాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఉద్యోగాలు ఇచ్చేది ఆయన దయ వల్లే వస్తున్నాయి ఇక్కడ. కాబట్టి మేము ఇచ్చాము మేము చేసామంటే కుదిరే పరిస్థితి కాదు. మీరు పార్టీలో ఉన్నారు కాబట్టి మీకు గౌరవం, పార్టీ లేకపోతే మీకు కూడా గౌరవం ఉండదు. కాబట్టి మీ పేర్ల కన్నా మన ముఖ్యమంత్రి పేరు చెప్పాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అలాగే త్వరలో ఇల్లు వస్తున్నాయి, అందరికి ఇల్లు వస్తున్నాయి. ఇచ్చేది మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అనే విషయం కూడా మళ్ళీ ఒకసారి మీకు తెలియజేస్తున్నా. ఎందుకంటే అధికారులు మీ దగ్గరకు వచ్చారు, ఫోటోలు తీశారు, ఖచ్చితంగా వచ్చే నెల, వచ్చే నెలలో ఇల్లు కూడా శాంక్షన్ వచ్చే కార్యక్రమం ఉందని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. అది కూడా ఇచ్చింది మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోమని చెప్పి నేను తెలియజేస్తున్నా మోడీ గారి సహాయ సహకారాలతో. కాబట్టి ఈ విషయాల్లో దయచేసి నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఖచ్చితంగా ఎవరు ఇస్తున్నారో ఆ ప్రధానమంత్రి, ఆ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి పేర్లు చెప్పాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను.